హాయ్ అండి, welcome to Nagamani vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బటర్ నాన్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. రెస్టారెంట్లో కంటే చాలా స్మూత్గా మెత్తగా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు వస్తుంది. చూసారా, సేమ్ మీరు ఎలా రెస్టారెంట్లో చూస్తారో అదే ఆకారంలో కూడా ఉన్నాయి. చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన విధంగా చేసి చూడండి. చూసారా ఎంత స్మూత్గా విరుస్తుంటే కూడా చాలా స్మూత్గా విరిగిపోతున్నాయి. నోట్లో పెడితే అలాగా కరిగిపోతుందండి, స్మూత్గా గొంతు లోపలికి వెళ్ళిపోతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కరెక్ట్ కొలతలతో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక పావు కిలో మైదాపిండి తీసుకున్నాను. అందులో సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ వంట సోడా, లేదంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కానీ ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో ఒక వంద గ్రాముల బటర్ సరిపోతుంది. ఇప్పుడు ఆ వంద గ్రాముల్లో కొంచెం బటర్ నాలుగు పావుల కింద చేసుకుని ఒక పావు కలుపుకుందాము. మొత్తం పిండిలో బటర్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాము. చూసారా, బాగా కలిసి కలిసిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక అరకప్పు పెరుగు తీసుకుందామండి. పెరుగు సరిపడినంత చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాము. నేను ఏదైతే ఎలా కలుపుకుంటున్నానో అలాగే కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. సరిపడినంత కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకుందాము. కలుపుకోవడంలోనే ఉంటుందండి బాగా. ఇప్పుడు చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం జారుగానే ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం బటర్ తీసుకొని మళ్ళీ కలుపుకుందామండి. లాస్ట్లో ఫైనల్గా బటర్ కలిపేసుకొని బాగా దానికి పిండికి పట్టేటట్టు కలుపుకుందాము. అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని కలుపుకుందామండి. స్పూ ఆయిల్ వేసుకుంటే కొంచెం చాలా స్మూత్గా కూడా వస్తాయి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకున్నప్పుడు లైట్గా పైన కొంచెం ఆయిల్ అద్దుకొని చక్కగా చుట్టూతా ఆయిల్ అద్దుకొని మనం తడి క్లాత్ క్లాత్ని తడుపుకొని బాగా వాటర్ పిండేసి తడి క్లాత్ని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టేసుకోండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. మీరు వన్ అవర్ పెట్టుకున్నా కూడా ఇంకా చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు క్లాత్ తీసి మనం ఒకసారి పిండిని మళ్ళీ కలుపుకుంటూ చక్కగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. చక్కగా వచ్చింది. ఇంత మెత్తగా ఉంటేనే మీకు బాగా వస్తాయండి. నేను చూపిస్తున్నట్టుగా చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా ఉండలు చుట్టుకుందాము. మనకి సరిపడనంత ఉండలు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. ఇప్పుడు ఉండలుగా చేసేసుకుందాము. చూసారా, ఐదు ఉండలు చేసుకున్నాను నేను. పెద్ద ఉండలే చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉండ మనం చపాతీ ఏదైతే నాన్ చేసేటప్పుడు మిగతావి తడి క్లాత్ పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చూసారా, నాన్ నేను చెప్పినట్టుగా స్మూత్గా ఇలా చేసుకోవాలండి. పొడవుగా చేసుకోవాలి, మనం రౌండ్గా చేసుకోకూడదు. దీన్ని చక్కగా చేసుకొని ఇప్పుడు మనం కొంచెం వాటర్ అద్దుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఏదైతే ఐరన్ పెనం ఉంది కదా, ఐరన్ పెనం మీదే చేసుకోవాలి. మామూలు పాన్ మీద మీకు రావు. ప్యాన్ ఏంటంటే మామూలుగా చపాతీ దోశకు వస్తే తప్ప. ఎప్పుడైనా బటర్ నాన్ చేయాలంటే ఐరన్ పెనం కంపల్సరీ ఉండాల్సిందే. మనం వాటర్ అద్దుకొని ఇలాగా చపాతీ సారీ నాన్ పైన వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచాక తిరగేసి మనం స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలండి. మీరు ఇలా కాల్చాలంటే ప్యాన్ మీద రావు, ఓన్లీ ఐరన్ పెనం అయితేనే మీకు వస్తాయి నీట్గా. చూసారా ఎంత బాగా కాలుతుందో కదా. ఇటువైపు మనం మంచిగా కాల్చుకున్నాక తిరిగేసేస్తామండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మంచిగా పొంగి మంచిగా రావాలనుకుంటే కనుక మీరు కరెక్ట్గా నేను చెప్పిన విధంగా చేయండి. అడుగును కూడా మీకు చాలా బాగా కాలుతుంది. మంచిగా తీసేసి ప్లేట్లోకి వేసేసుకుందాము. అలాగే ఇంకొకటి కూడా చేసేసుకుందాం. మనం వేసుకునే ముందు బటర్ రాసుకుందామండి. పైన స్పూన్తో చక్కగా బటర్ రాసేసుకుంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది బటర్ నాను. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇంకోటి కూడా వేసేసుకున్నాము. బటర్ నాను మీడియం సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. తిరిగేసేట కాల్చుకునేటప్పుడు కూడా ఒకసారి హైలో ఒకసారి మీడియం సిమ్లో పెట్టుకొని మొత్తం కాలేటట్టు చూసుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. మీకు అటువైపు ఇటువైపు కూడా చాలా నీట్గా కాలింది. మనం కాలి కాలి పక్కన పెట్టుకున్నాక ఇదిగో ఒకసారి బటర్ రాసేసుకుందాము. ప్రతి నాన్కి ఇలా బటర్ రాసుకోవాలండి మనం. ఇప్పుడు చూసారా తిరగవైపు కూడా ఎంత బాగా కాలినాయో ఒకసారి మీరు చూడొచ్చు. నేను మీకు చూపిస్తున్నాను. ఈ వెనక వైపు అండి, ఇది ఫ్రంట్ వైపు. చాలా బాగుంటుంది. ఇందులో పన్నీర్ బటర్ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను పన్నీర్ లేదు కాబట్టి ఎగ్ కర్రీ చేశాను. మీరు పన్నీర్ కర్రీతో ట్రై చేయండి. చాలా నోట్లో మెత్తగా స్మూత్గా వెళ్ళిపోతున్నాయి. నేను తిని చూశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షే మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. మీరు వంట చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. Thank you అండి.